హలో అండి, అందరికీ good evening. Dasara season start అయిపోయింది. డిజైన్ బ్లౌజ్ గిన చాలా జోరుగా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాము. ఇదైతే నార్మల్ టిష్యూ ఫ్యాబ్రిక్ తోటి స్టిచ్చింగ్ చేసాం చూడండి. బ్యాక్ అయితే నెక్ షేప్ ఇచ్చేసి పైన బటన్ వచ్చేటట్టు I neck I neck model blouse ఇది. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ సైడ్ మాత్రం ఇలా కట్ వర్క్ ఇచ్చేసి అయితే మంచి డిఫరెంట్ ప్యాటర్న్ ప్యాటర్న్ తోటి అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చాను. ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్ చూపించేస్తా చూడండి. ఇది వచ్చేసి అయితే బ్యాక్ ఓపెన్ ఇదిగిన ఇది ఫ్రంట్ నుంచి బ్యాక్ ఇట్లా డోరీస్ కట్టే మోడల్. ఇప్పుడు న్యూ మోడల్ నడుస్తుంది కదా, ఈ మోడల్ వచ్చేసి అయితే ఇది ఇదిగిన సింపుల్ ప్యాటర్న్ కాకుంటే వేసుకుంటే మాత్రం భలే స్టైల్గా ఉంటుంది ఈ బ్లౌజ్ అయితే. ఇది ఒక ప్యాటర్న్. బ్యాక్ మాత్రం బటన్ వచ్చేసి ఇదిగిన నెక్ షేప్ ఇలా వచ్చేసింది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నెక్ షేప్లలోనే డిఫరెంట్గా. ఒకప్పుడైతే ప్యాటర్న్ బ్లౌజ్ మస్తు కుడుతుండే మేము. ఇప్పుడు ఎవరైనా ప్యాటర్న్ బ్లౌజులు అడిగినా కానీ మాకే ఇబ్బంది అనిపిస్తుంది, కుట్టడానికి ఓపిక అనిపిస్తలేదు. ఇప్పుడైతే ఇట్లా ట్రెండింగ్ మోడల్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాము. ఈ మోడల్ వచ్చేసి అయితే ఫ్రంట్ నుంచి బ్యాక్ అయితే కట్టుకునేటట్టు. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా, ఇదైతే టూ సైడ్ బార్డర్ వస్తుంది కదా, దాన్ని అయితే బ్యాక్ సైడ్ అయితే ఇలా పైపింగ్ ఇచ్చేసి సైడ్స్కి అయితే ఇలా బార్డర్ అయితే యూజ్ చేసాము. ఫ్రంట్కి వచ్చేసి అయితే ఇలా ఫ్రంట్ కనిపించేంత వరకు ప్రిన్సెస్ కట్స్ కటింగ్ సైడ్ అయితే ఇలా బార్డర్ అయితే వేసాము. హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ ఇదిగిన మంచి నీట్గా ఉంది. స్టార్ నెక్ అయితే ఇలా బార్డర్ అయితే వాడాను. మీకు ఇలాంటి బ్లౌజెస్ కావాలంటే మాత్రం మన బొటిక్ దగ్గరికి అయితే రావచ్చు. డిజైనర్ బ్లౌజ్ అయితే కుట్టించుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.